ఒక కాలర్ రెడీగా ఉన్నారు. హలో,
సరే.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? మేడం చెప్పండి, మీ పేరు,
గౌతమి అండి నా పేరు.
ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు మేడం?
నా నా పేరు గౌతమి మేడం, పటాన్చెరు నుంచి మాట్లాడుతున్నా.
ఓకే, చెప్పండి మేడం, మీ సందేహం ఏంటి?
ఇదేనండి గౌతము, నాకు మోషన్ డైలీ పోతూనే ఉంటాను.
ఓకే
పటాన్చెరు నుంచి మాట్లాడుతున్నా.
ఓకే అండి, ఓకే చెప్పండి.
చెప్పండి చెప్పండి, మీ సమస్య వినిపిస్తుంది, చెప్పండి.
ఇది మామూలుగా నాకు మోషన్ అయితే ప్రతిరోజు వెళ్తాను, కాకపోతే స్కిన్ అంతా డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుందండి.
థైరాయిడ్ ఉందా అండి మీకు?
థైరాయిడ్ లేదండి.
ఓకే, థైరాయిడ్ లేకుండానే స్కిన్ డ్రై అవుతుంది. మీకు చిన్నప్పటి నుంచి ఉందా ఇది?
డ్రైనెస్ చిన్నప్పటి నుంచి ఉందండి.
ఓకే,
అయితే నైట్ టైం నాకు ఈ కాళ్ళు ఇవి పట్టేస్తూ ఉంటాయండి.
అవును, ఇదంతా కూడా వాతం కిందనే వస్తుంది, పట్టేయడం అంతా కూడా. మీకు సహజంగా మీరు బై బర్త్ మీరు వాత ప్రకృతితో ఉన్నారు. మనం మొదటి ఎపిసోడ్లో, ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
అయ్యో, నేను చూడలేదండి, వాళ్ళే చూసాను.
మనకు పర్లేదు, మీకు మీ అందులో వెతకండి వస్తుంది, ఉంటుంది.
యూట్యూబ్లో ఉంటుంది మేడం, మీకు పిఎంసిలో యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
మళ్ళీ చెప్తాను. అందులో కొంతమంది పుట్టుకతోనే వాత ప్రకృతితో పుడతారండి, కొంతమంది పిత్త ప్రకృతితో పుడతారు, మరికొంతమంది కఫ ప్రకృతిలో పుడతారు. అలాంటి వాళ్ళలో ఈ వాత ప్రకృతిలో పుట్టినటువంటి వాళ్ళ లోపల ఈ సమస్య అధికంగా ఉంటుంది. ఈ డ్రైనెస్ అనేది, స్కిన్ డ్రైగా అవడం అనేది ఎక్కువ ఉంటుంది. అదే కఫ ప్రకృతిలో ఉన్నటువంటి వాళ్ళ లోపల చాలా తక్కువగా ఉంటుంది. ఇది అన్నట్టు కారణం. మీరు మీ ఆహారంలో మీరు గానుగ నూనె వాడండి రెగ్యులర్గా. తర్వాత ఆవు నెయ్యిని మీరు భోజనంలో తగినంతగా రోజు ఆవు నెయ్యిని వాడండి. ఉదయం ఒక రెండు స్పూన్లు, మధ్యాహ్నం ఒక రెండు స్పూన్లు భోజనంలో రెగ్యులర్గా వాడండి. ఇప్పుడు మీకు ఆల్రెడీ డ్రైనెస్ ఉంది కాబట్టి మీరు పైనుంచి నువ్వుల నూనె రాత్రిపూట మసాజ్ చేసుకుంటూ ఉదయం పూట ఇప్పుడు నేను చెప్పాను కదా, థర్టీ గ్రామ్ పెసరపప్పు, థర్టీ గ్రామ్ బియ్యం రైసు, థర్టీ గ్రామ్ ఆవు నెయ్యి, అది మీరు ఒక థర్టీ టు ఫార్టీ డేస్ తీసుకోండి.
బియ్యం.
నెమ్మదిగా మీ స్కిన్ సాఫ్ట్గా అవుతుందమ్మా.
Okay,
మళ్ళీ ఇది వింటూ ఉండండి, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేసుకోవాలి తయారైనది.
thank you madam, thanks for your calling. Sir ఇంకో కాలర్ కూడా రెడీగా ఉన్నారు. నమస్తే అండి.
హలో, ఏమండి డాక్టర్ గారండి?
నమస్తే మేడం. మేడం మీ పేరు?
నాకు బీపీ షుగరు ఉందమ్మా, నరాల వీక్నెస్ ఉంది.
ఓ
కాకపోతే మొన్న టెస్ట్ చేస్తే తెల్ల కణాలు ఐదు వందలు ఉన్నాయి, ఎక్స్ట్రా ఉన్నాయి అంట.
అవి అవి ఎలా తగ్గుతాయో కొంచెం. నరాల వీక్నెస్ బాగా ఎక్కువ, చేయి తిమ్మిర్లు, నాలుక మొద్దు బారిపోవటం ఇవన్నీ ఉన్నాయి.
మీ వయసు ఎంతమ్మా?
మా వయసు నలభై ఆరు.
ఓకే, షుగర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీకు?
షుగరు ఆరేళ్ల నుంచి ఉంది, ఆరే ఆరేడేళ్ల నుంచి.
మీరు షుగర్ని సరిగ్గా కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల మీ నరాలు అనేది నర్వ్స్ అనేది డ్యామేజ్ అయినాయి. నరు నరాలు డ్యామేజ్ అయితేనే తిమ్మిర్లు రావడము, మొద్దు బారడము ఇదంతా జరుగుతూ ఉంటుందండి. ఈ చల్
షుగర్ షుగరు బీపీ రెండు కంట్రోల్లోనే ఉంటాయి ఎప్పుడు టెస్ట్ చేయించినా.
కంట్రోల్లోనే ఉన్నప్పటికీ ఆల్రెడీ మీ బాడీలో షుగర్ ఉంటుంది కాబట్టి ఈ నరాలు దెబ్బతినడం అనేది, షుగర్ ఎక్కువ సంవత్సరాలు ఉంటే మన బాడీలో నరాలు దెబ్బతింటాయి. మీకు తిమ్మిళ్ళు రావడానికి ఇంకొక కారణం కూడా ఉంటుందండి. మీరు ఐరన్ అండ్ కాల్షియం మీరు రెండు టెస్ట్ చేసుకోండి, అవి వీక్గా ఉన్నా కూడా తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకేం చెప్పారు, నాలుక మొద్దు బారిపోతుంటుందండి.
ఎస్, నా
ఇది కూడా నరాలకు సంబంధించినటువంటి నరాలు బలహీనపడడం, నర్వస్ సిస్టమ్ వీక్ అవ్వడం, ఇది అంతా కూడా షుగర్ వల్ల.
నాలుగు తెల్ల తెల్ల రక్త కణాలు కూడా పెరిగి ఉండయి అంట, ఐదు వందలు పెరిగి ఉండయి.
ఓకే, అదొకసారి మీరు దానికి సంబంధించినటువంటి డాక్టర్ని కలవండి ఆ తెల్ల రక్త కణాల గురించి. మీకు ఇది వాతానికి సంబంధించినటువంటిదే. బీపీకి నేను ఇప్పుడు చెప్తాను, మీరు అలాగే వింటూ ఉండండి. బీపీ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మీరు మీరు వాడేటువంటి మందులు వాడుకుంటేనే, ప్లస్ నేను చెప్పేది కూడా ఫాలో అవ్వండి, మీకు లాభం ఉంటుందండి. షుగర్ని నియంత్రణలో పెట్టుకోండి. తర్వాత ఈ నర్వ్ సిస్టమ్ స్లో అయింది కదా, మీరు ప్రాణాయామం చేయండి. అనులోమ ప్రాణాయామం చేస్తే మళ్ళీ మీ నాడీ మండల వ్యవస్థ ఉంది కదా, నరు నాడులు, అవి నరాలు మళ్ళీ బలంగా అవుతాయి.
ఓకే అండి, thank you, thanks for your calling. Sir, ఇంకో కాలర్ కూడా ఉన్నారు.